అని తిరుమల తిరుపతి దేవస్థానం వారు మా పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారు సంకల్పించడం, దాన్ని ఈరోజు ఆచరణలో విజయవాడ అమ్మలగన్నమ్మ కనకదుర్గమ్మ వారి వారికి ఈ యొక్క గోమాతను సమర్పించడం చాలా సంతోషంగా ఉంది. దీని కార్యక్రమానికి ముఖ్య అతిథులు ఇచ్చేసిన పెద్దలు సుబ్బారెడ్డి గారికి, అదేవిధంగా జేఓ గారు బసంత్ కుమార్ గారికి, సోదరు మల్లాది విష్ణు గారికి, జోగి రమేష్ గారికి, పైలా సోమినాయుడు గారికి, ఇక్కడికి విచ్చేసిన మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ప్రభుత్వం ఏర్పడ్డాక వైవి సుబ్బారెడ్డి గారు టీటీడీ చైర్మన్కి అయ్యాక అనేక చక్కటి కార్యక్రమాలు చేపడుతున్నారు. దానిలో భాగంగానే ఈరోజు గుడికో గోమాత అని చెప్పని ఏదైతే ప్రతి ఒక్కళ్ళు కూడా గోమాతను పూలు సంరక్షించే విధంగా ప్రతి ఒక్కళ్ళు గోవుల్ని పెంచాలని చెప్పిన ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారు సంకల్పించడం జరిగింది. తప్పకుండా దీనికి ప్రతి ఒక్క దాతలు సహకరించాలి. అదేవిధంగా ఎవరైతే గోమాతకి గోమా గోమాతను పెంచాలనుకున్నారో వారు కూడా గనక వీళ్ళని టీటీడీ దేవస్థానం సంప్రదిస్తే వారికి విధమైన గోవుని బహుకరించే విధంగా ఈ కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషకరం అని చెప్పి తెలియపరుచుకుంటూ తప్పకుండా ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పని, అదేవిధంగా దాతలు కూడా ముందుకొచ్చి టీటీడీ దేవస్థానానికి అదేవిధంగా హిందూ ధర్మ ప్రచార పరిషత్తుకి సహకరించి గోవులను విరివిగా అందించే విధంగా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ మరొకసారి వైవి సుబ్బారెడ్డి గారికి ఇంత చక్కటి కార్యక్రమం చేపట్టినందుకు మరొకసారి నేను ఒక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాను.